దేవి శరన్నవరాత్రులను పురస్కరించుకుని కన్యకా పరమేశ్వరి ఆలయానికి పద్నాలుగు లక్షల విలువైన వెండి మకర తోరణంను భక్తులు అందజేశారు. నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయానికి శరన్నవరాత్రి ఉత్సవాలు సందర్భంగా పొదలకూరు పట్టణానికి చెందిన తన్నీరు మోహన్ జ్ఞాపకార్థం ఆయన భార్య శ్రీవల్లి, కుమార్తెలు, అల్లుళ్ళు మకర తోరణంను ఆలయ నిర్వాహకులకు అందజేశారు. దాతలు ముందుగా వారి స్వగృహంలో పూజలు నిర్వహించి అనంతరం కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన మకర తోరణం దేవాలయం కమిటీ సభ్యులకు అందించి అమ్మవారికి అలంకరింపచేశారు.
అట్లే ఇటు చూడమ్మా, ఇటు చూడండి, ఒక్కరి దగ్గర ముందుకు రండి.
శ్రీవల్లి సార్. కన్యకాంబ రక్ష మాం, కన్యకాంబ రక్ష మాం, వాసవాంబ పాహి మాం, వాసవాంబ పాహి మాం.
పాహిమా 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 వాసవాంబ పాహిమా వాసవాంబ పాహిమా కన్యకాంబ రక్షమా. జై వాసవాంబ, జై వాసవాంబ, జై కన్యకాంబ, జై కన్యకాంబ, వాసవాంబ పాహిమా, వాసవాంబ పాహిమా, వాసవాంబ పాహిమా, కన్యకాంబ రక్షమా, వాసవాంబ పాహిమా, వాసవాంబ పాహిమా, పాహిమా, వాసవాంబ పాహిమా, వాసవాంబ పాహిమా, రక్షమా, కన్యకాంబ రక్షమా, కన్యకాంబ రక్షమా, వాసవాంబ పాహిమా, వాసవాంబ పాహిమా, కన్యకాంబ రక్షమా, వాసవాంబ పాహిమా, కన్యకాంబ రక్షమా, కన్యకాంబ రక్షమా, వాసవాంబ పాహిమా, వాసవాంబ పాహిమా, కన్యకాంబ రక్షమా, కన్యకాంబ రక్షమా, వాసవాంబ పాహిమా, వాసవాంబ పాహిమా, కన్యకాంబ రక్షమా.
స్ట్రైట్ ఇది కామే.
పట్టుకున్నట్టుగా.
ఇప్పుడు బాగుంది.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
సెకండ్ల వీడియో పెట్టమ్మా. పదే పది సెకండ్లు ఎక్కువ.
సురేష్ అన్న, అంతా ఇంత చేశారు కదా, చిన్న విన్నపం మీరు ఈ గుడి తరపున.
జై వాసవాంబ, జై కన్యకాంబ, జై కన్యకాంబ.
జై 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 వాసవాంబ, జై కన్యకాంబ, జై కన్యకాంబ. దేవి శరన్నవరాత్రులు మహోత్సవ కార్యక్రమం సందర్భంగా పొదలకు పొదలకూరులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఈరోజు రెండో రోజు కనుక తన్నీరు కీర్తిశేషుల తన్నీరు మోహన్ రావు గారు, వారి ధర్మపత్ని శ్రీవల్లి గారు, వారి కుమార్తెలు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు జ్ఞాపకార్థంగా అమ్మవారి గుడికి మకర తోరణం సుమారు పద్నాలుగు లక్షలు అంటే పది కేజీలు మకర తోరణం విలువైంది శ్రీ వాసవి కన్యకా శ్రీ వాసవి కన్యకా దేవస్థాన కమిటీ సభ్యులకు అందజేయడం జరిగింది. శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవి ఆశీస్సులు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో వాళ్ళు అందరూ ఉండాలని కమిటీ సభ్యులు వాళ్ళకి మేము తెలియజేస్తూ కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అంతేనా?